Hi friends, welcome back to our channel. Ration కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ నేను మీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రేషన్ కార్డు అనేది మనం డైరెక్ట్ వెబ్సైట్లో చూసి చెక్ చేసుకోవచ్చు. ఏం లేదండి, సింపుల్ ఎఫ్ఎస్సి అనేసి టైప్ చేయండి గూగుల్లో. ఎఫ్ఎస్సి టైప్ చేయగానే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని మీకు ఓపెన్ అవుతుంది. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కింద ఎఫ్ఎస్సి సెర్చ్ అనేది కనిపిస్తుంది. ఎఫ్ఎస్సి సెర్చ్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఆహార భద్రత కార్డు అని ఓపెన్ అవుతుంది. FSC reference number, ration card number, old ration card number ఇలా మీకు కనిపిస్తాయి. సెలక్షన్ డిస్టిక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా రేషన్ కార్డ్ నెంబర్ కూడా మీరు టైప్ చేయండి. టైప్ చేసి పక్కన సెర్చ్ కొట్టినొక్కగానే ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఈ డీటెయిల్స్ మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చండి. మీరు కొత్తగా అప్లై చేసిన రేషన్ కార్డులో మీ నేమ్ ఉందా లేదో చెక్ చేసుకోవడానికి కూడా ఇదే ప్రాసెస్ అండి. Ration card number, old ration card number, reference number కూడా టైప్ చేయొచ్చు. మీ ఇలా ఆహార భద్రత కార్డు అని మీకు డైరెక్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. షాప్ నెంబర్తో సహా మొత్తం టోటల్ ఓపెన్ అవుతుంది. District, shop number, application number, ration card number అన్ని టోటల్ డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.